యెహోవాను స్తుతించెదను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. మొదటిది దేవుణ్ణి స్తుతించమన్నాడు. రెండోది, ఆ స్తుతించమని చెప్పే మాట ఎవరితో చెప్తున్నాడు? తన ప్రాణముతో. ఇది చాలా ప్రాముఖ్యమైన సంగతి. హల్లెలూయా. చాలాసార్లు మనం చాలామందికి చెప్తా ఉంటాం, ఏమని? ఎక్కువగా స్తుతించుకోవాలి, ఎక్కువగా ప్రార్థన చేయాలి. ఓయ్ నువ్వు ప్రార్థన చేస్తున్నావా, నువ్వు స్తుతిస్తున్నావా, నువ్వు ఆరాధన చేసుకుంటున్నావా అని చెప్పి మనం చాలాసార్లు చాలామందితో చెప్తాం. కానీ ఎక్కువగా ఎప్పుడు కూడా మన ప్రాణంతో మనం చెప్పుకున్న అనుభవాలు చాలా తక్కువ ఉంటాయి. హల్లెలూయా. ఎవరితో చెప్పుకోవాలంటున్నాడు? ఫస్ట్ ఎవరితో చెప్పుకోవాలి? ఫస్ట్ మన రక్షణ మనం కాపాడుకోవాలి. మన రక్షణ మనం జాగ్రత్తగా పట్టుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం పడిపోకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుణ్ణి స్తుతించే అలవాటు కావాలి. ఆ తర్వాత నీ ప్రాణంతో నువ్వు ఎప్పటికప్పుడు చెప్పుకునే వ్యక్తిగా. ఇప్పుడు మనకి ఒక అలవాటు ఉంది కదా, ఏం అలవాటు? ఏదైనా 10 సార్లు ఎవరైనా చెప్తే తప్ప చేసే అలవాటు లేదు. 10 సార్లు చెప్పాలి. మనం ఒకసారి చెప్తే సరిపోద్దా చెప్పండి? ఒకసారి చెప్తే దాన్ని ఫాలో అయిపోయే అలవాటు ఉందా మనకి? ఉందా? ఉందా? అలా ఉంటే ఎందుకు మందిరాలలో, సంఘాలలో, సభలలో చెప్పిన వాక్యమే పరిశుద్ధాత్మ దేవుడు పదే పదే ఎందుకు మాట్లాడుతూ ఉంటాడు చెప్పండి? ఒక్కసారి చెప్తే వినే మనసు. నిజానికి సామెత ఒకటి ఉంది, చెప్పండి మీరు, ఏంటది చెప్పండి? తెలీదా? కుక్కకా? ఏం కుక్కకి? లుది అమ్మగారు కరెక్ట్గా చెప్పారు. మనిషికి ఒక మాట గొడ్డుకి. ఇది నిజంగా నెరవేరుతుందా? నెరవేరుతుందా? నిజంగా నెరవేరలేదు. గొడ్డు ఒకవేళ ఒక దెబ్బ తినగానే పరిగెత్తుకుని భయపడి ఒక చోటకెళ్ళి కూర్చుంటుందేమో కానీ మనిషి ఒక మాటకి లోబడే పరిస్థితి లేదు. ఒక మాట చెప్తే దాన్నే విని పట్టుకునే మనసు లేదు. ఎందుకంటే ఉదయం లేచి అసలు పిల్లల్ని నిద్ర లేపాలనుకోండి, ఎన్నిసార్లు లేపాలి? ఒకసారి లేపితే సరిపోద్దా?
ఒకసారి లేపితే సరిపోద్దా? సరిపోదు. పదే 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 ఒక 10 సార్లు 20 సార్లు లెగండి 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 అని చెప్పాలి. భోజనానికి రావాలనుకోండి, ఒకసారి చెప్తే వస్తారా? ఎన్నిసార్లు చెప్పాలి? అండి లెగండి తినండి లెగండి తినండి, ఇలా 10 సార్లు రిపీటెడ్గా. అంటే చెప్పేవాళ్ళకి అలవాటు అయిపోయింది, వినేవాళ్ళకి కూడా అలవాటు అయిపోయింది. ఎలా ఉంటుందంటే ఇక్కడ జోల పాడినట్టు ఉంటుంది. అలా పదే పదే చెప్పించుకుంటుంటే ఇంకా బాగున్నట్టుగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరిని నమ్మాలండి? చెప్పాలి, ఎవరిని నమ్మాలి? యేసయ్యని నమ్మితే ఏముంటుందండి? మహిమైశ్వర్యం ఉంటుంది, శాశ్వతమైన ఘనత. అంటే అప్పుడు వచ్చి అప్పుడు పోయే ఘనత కాదు, ఎప్పటికీ శాశ్వతముగా ఉండే ఘనత ఉంటుంది, మంచి పేరు ఉంటుంది, మంచి ఆరోగ్యం ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఎవరిని నమ్మితే ఉంటాయి అవన్నీ? ఎవరిని నమ్మాలి? యేసయ్యను నమ్మాలి. హల్లెలూయా, హల్లెలూయా. మనం చదువుకున్న భాగంలో మనకు కనిపిస్తుంది, నమ్మకుడి, నమ్ముకొనకుడి. చూడండి, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి. హల్లెలూయా. వారి ప్రాణము వెడలిపోవును, వారి మంటి పాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును. ఎవరిని నమ్మాలి? ఎవరి మీద ఆశ పెట్టుకోవాలంట? కింద వచనంలో చూపిస్తున్నాడు చూడండి. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. ధన్యుడు అవ్వాలంటే ఒక మనిషి ఏం చేయాలండి? యాకోబు దేవుని మీద, యాకోబు దేవుని నమ్ముకోవాలి. యాకోబు దేవుడు వానికి సహాయకుడు అవ్వాలి. ఆపద కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఆపద కాలంలో నీకు ఆపద కలిగినప్పుడు నువ్వు కరెక్ట్గా రీచ్ అయితే, నువ్వు కరెక్ట్గా ఫాలో అవ్వగలిగితే, నువ్వు కరెక్ట్గా దేవుని వాక్యాన్ని నమ్మి విశ్వసించి గట్టిగా పట్టుకుంటే ఆపద కాలంలో.
దేవుడే నీకు సహాయం చేస్తాడు. నువ్వు నమ్మాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ బంధువులు కాదు, స్నేహితులు కాదు, రక్త సంబంధులు కాదు, ధనవంతులు కాదు, అధికారులు కాదు. ఎవరు నమ్మినా ఏదో క్షణంలో అకస్మాత్తుగా నిన్ను మోసం చేసి వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు. కానీ నీవు దేవుని నమ్మితే అర్ధరాత్రి వేళ కూడా నిన్ను ఆదుకుంటాడంతే. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అర్ధరాత్రి వేళ నువ్వు పిలిచినా, అంధకారంలో నుండి నువ్వు అరిచినా సరే ఆయన తక్షణమే వచ్చి నిన్ను ఆదుకునే దేవుడు. నువ్వు అడగాలే కానీ ఆయన దగ్గర అది లేదు. చూడండి, మనుషుల దగ్గర అడిగితే అన్నీ ఉంటాయా? ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కటి ఉండొచ్చు, ఒక్కొక్కరి దగ్గర రెండేసి ఉండొచ్చు, ఒక్కొక్కరి దగ్గర అసలు ఒకటి కూడా ఉండకపోవచ్చు. ఇప్పుడు నన్ను ఎవరైనా ఏదైనా అడిగారు అనుకోండి, ఒక్కటి కూడా ఉండదు నా దగ్గర. హల్లెలూయా. ఏమీ ఉండదు. ఎవరైనా వచ్చి ఏదైనా అడిగితే దేవుడిని అడుగుదాం, ప్రార్థన చేద్దాం, మోకరించండి అని చెప్పగలనేమో. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. అంటే మనుషుల్ని అడిగితే ఎవరి దగ్గర ఏముంటుందో మనం చెప్పలేం, ఎప్పుడు ఉంటుందో మనం చెప్పలేం. కానీ మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి అడిగితే లేదనే శబ్దం రానే రాదు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే సర్వము ఆయనదే, సర్వ సంపదలు బుద్ధి జ్ఞానములు ఆయన యందు గుప్తములై ఉన్నాయంట. హల్లెలూయా, హల్లెలూయా. అన్నీ సర్వ సంపదలు ఆయన యొద్ద ఉంటే మనం ఎక్కడో వెతికితే ఎలా దొరుకుతుందో చెప్పండి, చెప్పండి. ఇప్పుడు మన అకౌంటు ఎస్బీఐలో ఉందండి. ఎస్బీఐలో అకౌంట్ ఉంది మనకి, నాకు అకౌంట్ ఉంది, బ్యాలెన్స్ కూడా అందులోనే ఒక కోటి రూపాయల దగ్గర బ్యాలెన్స్ ఉందనుకుందాం. హల్లెలూయా. 1 కోటి రూపాయల దగ్గర అందులో బ్యాలెన్స్ ఉంది. నేను సడన్గా ఆంధ్ర బ్యాంక్ వెళ్ళిపోయి అర్జెంటుగా క్యాషియర్ గారితో మాట్లాడి, నా డబ్బులు ఇచ్చేయండి, నా డబ్బులు ఇచ్చేయండి, నాకు చాలా అవసరం, అర్జెంటుగా ఒక 50 లక్షలు ఇవ్వండి అని విత్డ్రా ఫామ్ రాసుకొని వెళ్ళిపోయి ఇచ్చేయమంటున్నాను అనుకోండి. ఏమంటాడు? ఇటు వినాలి. హల్లెలూయా. ఏమంటాడు చెప్పండి? వెంటనే అకౌంట్ నెంబర్ చెప్పమ్మా అంటాడు, పేరు చెప్పమ్మా అంటాడు. టక్ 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 టైప్ చేస్తాడు, చూస్తాడు, ఆ నెంబర్ అక్కడ లేదు.
అమ్మ నీ నెంబర్ ఇది, నువ్వు చెప్పిన నెంబరు ఆంధ్ర బ్యాంక్ది కాదు, నీది స్టేట్ బ్యాంక్ అకౌంట్. అక్కడికి వెళ్ళిపోతే వాళ్ళు నీకు ఏమైనా సహాయం చేయగలరు, కానీ మా బ్యాంక్ నుండి మీకు ఒక్క రూపాయి కూడా రాదు. అదేంటండి, మీ బ్యాంక్లో బోల్డు డబ్బులు ఉన్నాయి కదా, మీ బ్యాంక్లో చాలా క్యాష్ ఉంది, లోపల లాకర్ల నిండా డబ్బులు ఉంచుకొని ఇప్పుడు డబ్బులు లేవంటారు ఏంటండి? ఇవ్వకపోతే ఎలాగా? మేము బ్యాంక్ అదైనా బ్యాంకే ఇదైనా బ్యాంకే, బ్యాంకులో వేసుకున్నాం ఇవ్వాలి కదా, మా అవసరానికి ఇవ్వకపోతే ఎలాగా అని చెప్పి మనం ఫైట్ చేసామనుకోండి, ఏమంటాడు? నీకు 50 లక్షలు కావాలి, మా బ్యాంక్లో 50 కోట్లు ఉంది, అయినా నీకు 50 పైసలు కూడా ఇవ్వం, పో అవతలకి అంటాడు. హల్లెలూయా అంటాడా? అండా? మా బ్యాంక్లో డబ్బులు లేవని నేను చెప్పట్లేదు, బోల్డ్ డబ్బు ఉంది, కానీ నీకు లేవు. నీకు నీ అకౌంట్ ఎక్కడుందో అక్కడికి వెళ్ళిపో. మన అకౌంట్ ఎక్కడుంది చెప్పాలి? ఏసై దగ్గర ఉంది. ఎక్కడుంది? ఎస్బీఐలో ఉందా? ఎస్బీఐలో అకౌంట్ ఉంది, కానీ డబ్బులు లేవు కదా అందులో. హల్లెలూయా. ఎస్బీఐలో నాకు కూడా అకౌంట్ ఉంది, కానీ వెళ్ళి 50 లక్షలు ఇమ్మంటే ఇస్తాడా? అకౌంట్ ఉందండి, ఒక 50 లక్షలు కొట్టండి అంటే కొడతాడా? ఎందుకని? అందులో మన డబ్బులు లేవు, మన బ్యాలెన్స్ లేదు. హల్లెలూయా. మన బ్యాలెన్స్ ఎక్కడుంది? పరలోకంలో ఉంది. మన అకౌంట్ ఎక్కడుంది? ఏసై దగ్గర భద్రంగా ఉంది. అందుకే మనం ఏటీఎం, మన ఏటీఎం ఎవరు? ఏసీఎం. ఈ లోకంలో ఏటీఎంలో ఓన్లీ డబ్బులు మాత్రమే వస్తాయి, అవునా కాదా? వెళ్ళి ఇంకేమైనా అడిగితే వస్తాయా? ఏటీఎం కార్డు పెట్టి ఏటీఎంలోకి వెళ్ళి నెంబర్ కొట్టి ట్యాబ్లెట్లు కావాలి అన్నావు అనుకో, వస్తాయా? రావు. ఎందుకు వస్తాయి? డబ్బులు మాత్రమే వస్తాయి. మన ఏటీఎంలో ఎలాగుంటుందో తెలుసా అండి? అర్ధరాత్రి నువ్వు ఏటీఎం ఆన్ చేసావనుకో, అంటే మోకాళ్ళు వేసి ప్రార్థన చేసావనుకో, అర్ధరాత్రి అయినా నువ్వు ట్యాబ్లెట్ లేకుండా నిన్ను స్వస్థపరచగలిగిన శక్తిమంతుడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అపరాత్రి అయినా నీ డోర్ కొట్టి నీ ఏదైతే నీ అవసరం ఉందో, నువ్వు నీకు తెలియని వ్యక్తి నీ డోర్ కొట్టి తెచ్చి నీ దగ్గరికి ఇప్పించగలిగిన శక్తి కలిగినది మన ఏటీఎం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత గొప్ప దేవుడిని మనం కలిగి ఉన్నాం. ఎలాంటి దేవుడిని కలిగి ఉన్నాం? అంత గొప్ప దేవుడిని కలిగి ఉన్నాం. కానీ ఎలా ఉంటాం మనం? మన తీరు చూసినాడు ఎవడైనా అలా అనుకుంటాడా? చెప్పాలి, చెప్పండి, అనుకుంటారా? బిక్కు బిక్కు మన దిక్కుమాలినోళ్ళలాగా ఉంటాం మనం. మాకెవరు లేరు, మాకేం లేదు, మాకు ఎలాగొస్తుంది, మేము ఎవరిమి, మా శక్తి చాలదు, మా బలము చాలదు అన్నట్టు బిక్కమొఖాలు వేసుకొని మనం ఉంటాం. కానీ మనం ఎలాంటి దేవుడిని కలిగి ఉన్నామండి? ఎలాంటి దేవుణ్ణి కలిగి ఉన్నాం అర్థం చేసుకోవాలి. అసలు అది పూర్తిగా మనం తెలుసుకోవాలి. మీలో ఉన్నవాడి కంటే, లోకములో ఉన్నవాడి కంటే మీలో ఉన్న దేవుడు చాలా గొప్పోడండి, చాలా చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు అని పాట పాడతాం. కానీ ఆ పాట పాడినంతసేపే ఆ గొప్పతనం మర్చిపోయి మళ్ళీ ఏడుస్తూ కూర్చుంటాం. ఏం చేస్తాం? పాట పాడినంతసేపు ఏమంటాం? చాలా గొప్పోడు, చాలా చాలా గొప్పోడు, నేను నమ్మిన నా యేసుడు చాలా మంచోడు, చాలా చాలా మంచోడు, నాకు దొరికిన నా యేసుడు. హల్లెలూయా. నువ్వు నమ్మిన యేసుడు చాలా గొప్పోడని పాడతాము, మనం నమ్మిన దేవుడు చాలా మంచోడని పాడతాము. కానీ మనకు కరెక్ట్గా పరిస్థితులు, సిచ్యువేషన్ ఎదురయ్యేటప్పటికి గొప్పోడైన దేవుణ్ణి అసలు పట్టించుకోకుండా, ఆయన ఆశ్రయించకుండా బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతూ ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. చాలా గొప్పోడని తెలుసుకున్నటువంటి నీవు ఆ గొప్పతనాన్ని ఆశ్రయించగలిగితే, సరి అయిన కోణములో నీవు ఆశ్రయిస్తే, అడగాల్సిన రీతిలో అడిగితే, నీవు తప్ప వేరొక ఆశ్రయం లేదు నాకు, నీవు తప్ప వేరొక దారి నాకు లేదు అని అడిగితే నువ్వు కళ్ళు మూసి తెరిచేలాగా నీ అవసరం దేవుడు తీర్చగలడు. ఆయన తీర్చగలడండి. మీరు ఒకవేళ నా మాటల్ని అపార్థం చేసుకోకండి. నేను తీరుస్తానని మీకు చెప్తే ఒకవేళ మీరు నవ్వచ్చు. నేను తీరుస్తానని చెప్పట్లేదు. నేను నమ్మిన యేసయ్య ఎనీ టైం, ఏ సమయంలోనైనా నీ అవసరాన్ని తీర్చగలడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఆ కింద వచనాలు ఒకసారి చూసేద్దాం, మనం ఆరాధనలోనికి వెళ్ళిపోదాం. చూద్దాం. నో, 7వ వచనం నుండి చూడండి. బాధపరచుబడు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలి గొనిన వారికి ఆహారం దయచేయును. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. యెహోవా గుడ్డివారి కన్నులు తెరువజేయువాడు. యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు. యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు. యెహోవా పరదేశులను కాపాడువాడు. ఆయన తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించువాడు. హల్లెలూయా. చాలు, దేవునికి స్తోత్రం. ఇవన్నీ ఈయన చేయగలడు అనడానికి రుజువు 6వ వచనం చదువుతాం. 6వ వచనం, ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించిన వాడు ఆయన ఎన్నడును. ఎన్ని చెప్పాడు కదా. బాధపడుచు వారికి న్యాయం తీరుస్తాను, నలిగిన వారిని ఓదారుస్తాను, కృంగిన వారిని లేవనెత్తుతాను, గుడ్డి వారి కన్నులు తెరవజేస్తాను, బంధకాల్లో ఉన్న వారిని విడిపిస్తాను. ఇవన్నీ చెప్పుకొచ్చాడు కదా. ఇవన్నీ ఆయన చేయగలడు అని చెప్పడానికి ఆనవాళ్ళు ఏంటంటే 6వ వచనం అంటున్నాడు. ఏం చేశాడంట ఆయన? ఆకాశమును భూమిని చేశాడంట. ఆకాశమును భూమిని చేసిన దేవుడు ఆకాశంలో అనువంత, భూమి మీద అనువంతున్న నీకు కలిగిన సమస్యని నీ నుండి దూరపరచలేడా? చెప్పండి. ఆకాశమును భూమిని కలుగజేసిన దేవుడు ఆ భూమి మీద అనువంత కూడా లేనటువంటి నీ బ్రతుకులో ఉన్న ఇంకా పరాణువ, అణువు కంటే చిన్నదాన్ని ఏమంటారు? పరాణువు అంటారు. అంటే దానికంటే చిన్నది ఉంటుంది అనమాట. అంత చిన్న నీ చులకనైన శ్రమను ఆయన సమస్యను తొలగించగలడా? తొలగించలేడా? చెప్పాలి నాకు. హల్లెలూయా. తొలగిస్తాడా? తొలగించలేడా? తొలగిస్తాడండి. ఎందుకంటే ఆయన మాట తప్పని దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఎందుకు ఆలోచిస్తున్నాడు దేవుడు? ఆయన ఆలోచనలో పడేసేలాగా మనం ఉన్నాం. ఎలా ఉన్నాం? ఆలోచనలో పడేస్తున్నాం. ఏం ఆలోచిస్తున్నాడు? ఆలోచిస్తున్నాడని చెప్తున్నారు పాస్టమ్మ గారు. ఏం ఆలోచిస్తున్నాడు? మీరు ఆలోచించండి. ఇప్పుడు ఏ ఆలోచనలో ఉన్నాడు ప్రభు మన కోసం? చెప్పాలి మీరు నాకు సమాధానం. ఏం ఆలోచిస్తున్నాడు? వీళ్ళని ఏం చేయాలి అనా? మూటకట్టి సముద్రంలో పడేయాలనుకుంటున్నాడా? హల్లెలూయా. ఏం చేయాలనుకుంటున్నాడు? ఏమి చెయ్యాలి అని ఆలోచిస్తున్నాడా? వీళ్ళకి ఏ మేలు చేయాలని ఆలోచిస్తున్నాడా? అప్పుడే చేసేయాలా అని ఆలోచిస్తున్నాడా? అసలు చేయకూడదురా బాబు వీళ్ళకి అనుకుంటున్నాడా? ఏమనుకుంటున్నాడు? ఆకాశ మండలమా నా నోటి మాట వినుమా, ఆకాశ మండలమా నా నోటి మాట వినుమా, నా ప్రజలు నా మాట వినకున్నారు, నన్నెంతో బాధ పరచియున్నారు.
నా ప్రజలు నా మాట వినకున్నారు, నన్నెంతో బాధ పరచియున్నారు. అందుకే ఆకాశ మండలమా నా నోటి మాట వినుమా, ఆకాశ మండలమా నా నోటి మాట వినుమా. హల్లెలూయా. ఏ ఆలోచనలో ఉన్నాడు ప్రభు చెప్పాలి? ఏం ఆలోచిస్తున్నాడు తెలుసా ప్రభు? నా ప్రజలు నా మాట సరిగ్గా వినట్లేదు. నేను ఒకలా రమ్మంటే వాళ్ళు ఒకలాగా వస్తున్నారు, నేను ఒకలాగా ఉండమంటే వాళ్ళు ఒకలాగా ఉంటున్నారు. అందుకే వాళ్ళు నా మాట వినట్లేదు కనుక నిన్ను కూడా నేనే చేశాను కదా, నువ్వు విను అని ఆకాశంతో మాట్లాడుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి, ఎంతగా మన గురించి ఆలోచిస్తున్నాడు. ఆయన మాట విందాం, ఆయన అడుగు జాడలలో నడుచుకుందాం, ఆయన మన కోసం దాచిన మేలును తీసుకుందామండి. తీసుకుందామా వద్దా? నేను ఎప్పుడు చెప్తాను, మనకు కావాల్సిన మేళ్ళన్నీ ఎక్కడున్నాయి చెప్పండి? ఎక్కడికైనా వెళ్ళాలా అవి తెచ్చుకోవడానికి? చాలా పెద్ద టికెట్ కొనుక్కొని ఫ్లైట్ ఎక్కి, ట్రైన్ ఎక్కి, బస్సు ఎక్కి ఎక్కడికైనా వెళ్ళి తెచ్చుకోవాలా? ఎక్కడున్నాయో తెలుసా? ఈ పంచేంద్రియాలలో, పంచభూతాలలోనే మనకు కావాల్సిన అద్భుతాలన్నీ మన చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, నీకు చేతికి అందేంత దగ్గరలోనే ఉన్నాయి, కానీ నువ్వు అందుకోలేకపోతున్నావు. అంటే అర్థం ఏంటి చెప్పాలి? హల్లెలూయా. అడగాల్సినట్టుగా అడగాలి, అడగాల్సినట్టుగా అడగాలి, ఆయన మీద ఆశ పెట్టుకోవాలి. హల్లెలూయా. యాకోబు దేవుడు ఎవనికి సహాయకుడగును? యాకోబు దేవుడు సహాయకుడు అవ్వాలి, ఆయన మీద ఆశ పెట్టుకొనుము అని రాసుందా లేదా ఇప్పుడు మనం చదువుకున్న దాంట్లో? ఎవరి మీద ఆశ పెట్టుకోవాలి? ఆయన మీద ఆశ పెట్టుకోవాలి, ఆయనను అడగాలి, ఆయన కొరకు పరిగెత్తాలి, ఆయన కొరకు ఆశపడాలి. అలాగని ఏవో అడ్లు వస్తూ ఉంటాయి, అప్పుడు నువ్వేం చేయాలా? వచ్చినట్టు కాలుతో తన్నేయాలా? దేవుని స్తోత్రం కలుగునుగా. అడ్డొచ్చిందంత అనుకొని ముందుకు పడిపోకూడదు. అడ్డొచ్చింది నిన్ను పడగొట్టకూడదు, నువ్వు దాన్ని పక్కకు తన్నేయాల. హల్లెలూయా. ఎన్ని అడ్లు వస్తాయో, ఎన్ని అడ్లు వస్తాయో నేను ఆలోచన చేశాను. అడ్డొచ్చింది, ఏమొచ్చింది అంటే ఫాస్టింగ్ ప్రేయర్స్కి గోకులపాడులో ప్రారంభించినప్పుడు దైవతను తీసుకుని వెళ్తే ఫస్ట్ రోజు చాలా చాలా సిక్ అయిపోయింది, చాలా బలహీనం అయిపోయింది. ఇంకా నేను మిగతా రోజులన్నీ కూడా ఇబ్బంది పెట్టకూడదు అని మందిరంలోనే ఉండి ప్రార్థన చేయమని చెప్పడం జరిగింది. దేవునికి స్తోత్రం. కానీ ఓ పక్క నా మనసు చాలా పీకేస్తుంది, ఎందుకు అలాగ వదిలేయడం ఏంటి, ఉండిపోవడం ఏంటి, ఎందుకు అని చెప్పి రాక ఏదైనా మొత్తానికి గోకులపాడు అంతా కూడా లాస్ట్ రోజు నా మనసు ఒప్పుకోలేదు. వెంటనే ఆటో తీయించి పండుతో తీసుకొని వెళ్తాను, అది ఏదో ఆటంకం వచ్చింది, ఏదో ఆపాలనే కదా వచ్చింది, ఆపాలని వచ్చినప్పుడు ఆగిపోతే ఇంకెవరికి జయం చెప్పండి, ఎవరికి జయం? అంతే కదా, ఎవడు ఆపాలనుకున్నా వాళ్ళకే కదా జయం. ఇప్పుడు ఏం చేయాలి మనం? ఆ అడ్డుని ఆటంకాన్ని జయించుకొని ముందుకి వెళ్ళాలి. వెళ్ళగలనా లేదా అని ఆలోచించాను. 17వ తారీఖున పండు వెళ్ళిపోవాలి చెన్నై. ప్రార్థన చేశాను, ఏంటి ప్రభువా మరి నేను ఒక్కదాన్నే వెళ్తే ఎలా ఉంది, లేకపోతే ఇది పరిస్థితి సో అండ్ సో అని ఆలోచన చేశాను. కానీ ఆడి ప్రయాణం ఆగాలని అయితే నా ఆలోచన లేదు, నా ప్రార్థన కూడా చేయలేదు అలాగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడే అది మార్చేశాడు ప్లానింగ్. ఎందుకు అంటే ఈ కార్యం కోసం. ఎందుకు అది 17వ తారీఖున వెళ్ళవలసిన వాడు సర్టిఫికేట్స్ కావాలని వాళ్ళు అడగడంతో ఖచ్చితంగా కాలేజీకి వెళ్ళాలి, సర్టిఫికేట్లు తెచ్చుకోవాలి. ఇప్పుడు వాళ్ళకి ఎగ్జామ్స్ అవుతున్నాయి కాబట్టి ఇప్పట్లో ఎవరు బుధవారం దాకా ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఆడు ఖచ్చితంగా ఉండిపోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇప్పుడు పులపర్తి ప్రేయర్స్ అయ్యే వరకు ఆడు ఉంటాడు. దేవునికి స్తోత్రం. చక్కగా రథం తీసుకొని, దేవుడిచ్చిన రథం ఉంది కదా మనకి, వెహికల్, కారు సరిపోదు దానికి, గాల్లో తేలుకుంటూ దేవుడు తీసుకెళ్తూ ఉంటాడు. దేవుని స్తోత్రం. చక్కగా వెహికల్ తీసుకున్న సాయంత్రం అయితే రెడీ అయిపోయి అందరం వెళ్ళి ఉజ్జీవంగా అక్కడ దేవుని నామాన్ని ప్రకటించడానికి దేవుడు గొప్ప సహాయము దయచేశాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత మంచి దేవుడు మనకున్నాడు కదా. మనం ఏమంటే అదే ఆయన జరిగిస్తున్నాడు కదా, ఏది అడిగితే ఆయన ఇస్తున్నాడు కదా. మరి ఆయన మీద ఆశ పెట్టుకోవాలొద్దా? ఆశ పెట్టుకుంటే ఆయన ఆటంకాల్ని జయింపజేస్తాడా లేదా మనల్ని? మరి అంతే. ఏదైనా అడ్డు వస్తుంది, అది 2 రోజులే మనల్ని ఇబ్బంది పెడుతుంది. దాన్ని పట్టుకొని మనం ఉండిపోయామంటే ఇంక మనకు మొత్తం ఇబ్బందే కనబడుతుంది. వెంటనే ఆ అడ్డుని పక్కకు తోసేసి మనం ముందుకు వెళ్ళిపోయామనుకోండి, ఇంకేమవుతాయి? అన్నీ విజయాలే. హల్లెలూయా, అన్నీ విజయాలే కనిపిస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు 12 గంటల వరకు ఉన్న ఏమన్నా బలహీనత ఉందా? లేదు.
మొన్న రాత్రి 12 అయిపోయింది, నిద్రపోయేసరికి 1:30 2 అయింది మాకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయినా బలహీనత ఉందా? లేదు. ఫస్ట్ బలహీనత ఉంది. ఎందుకు? ఆటంకపరిచేయాలి, వీళ్ళకి నాపియాలి, వీళ్ళని వెళ్ళకుండా చెయ్యాలి. దాన్ని కనుక నువ్వు జయించగలిగితే, నీకు కష్టంగా అనిపించినప్పుడు కూడా నువ్వు ఇష్టపడి ఒక్కడుగు, ఒకే ఒక్క అడుగండి మన జీవితాన్ని మార్చేది. 100 అడుగులు వేయక్కర్లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకే ఒక్క నిర్ణయం, ఒకే ఒక్క అడుగు నువ్వు ప్రభు కొరకు కనుక ముందుకు వేయగలిగితే, ఆయన కొరకు నిర్ణయం తీసుకోగలిగితే, ఆయన 100 అడుగులు వేసుకుంటూ వచ్చేస్తాడంట నీ దగ్గరికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వేసిన అడుగు వెనక్కి తిరగకూడదు. అలాంటి అడుగు వెయ్యాలని ప్రభు కోరుకుంటున్నాడు మనందరినీ. ఇక్కడ రాసినటువంటి ఈ బాధలన్నీ లిస్టు ఉంది ఇక్కడ. ఈ లిస్టులో ఉన్నాయి మన జీవితాల్లో కూడా ఉంటాయి బాధలు, లేవా? ఇక్కడ లిస్ట్ రాసాడు కదా ఇప్పుడు మనం చదువుకున్న కీర్తనలో, అందులో అన్నీ మన జీవితాల్లో కొన్నన్నా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే మనం ముందుకి సాగాలి. సాగాలా ఆగాలా మీరు చెప్పండి ఒకసారి. మీ పక్కన ఉన్న వాళ్ళతో చెప్పండి. సాగాలి మీకు సాగాలనిపిస్తే సాగాలని చెప్పండి, లేకపోతే ఆగిపో అని చెప్పండి. ఎవరి కోసం సాగాలి చెప్పండి అమ్మమ్మ, కళ్ళల్లో చూసి చెప్పండి. ఎవరైనా చూడండి, ఎటైనా పెళ్లి చేస్తున్నప్పుడు ప్రమాణాలు ఎలా చేయమంటారు? లేటెస్ట్గా పెళ్లి చేసుకున్న కపుల్స్ని అడుగుదాం, దీపికాని అడుగుదాం. అమ్మ కళ్ళల్లో చూసి ప్రమాణాలు చేస్తారా, పక్కకు చూసి చేస్తారా? ఒకరి కళ్ళల్లోకి ఒకళ్ళు చూసి చెప్పమంటారా, లేకపోతే పక్కకు చూసి చెప్పమంటారా? ప్రమాణాలు చేస్తారు కదా, కళ్ళల్లోకి చూసి ఎందుకు చెప్పమంటారు? కళ్ళల్లోకి చూసి చెప్పింది సూటిగా వెళ్ళిపోద్ది లోపలికి, అది ఎప్పటికీ మర్చిపోరనమాట. నీ ఫేస్ చూసి చెప్పారు కాబట్టి నీ ఫేస్ కళ్ళల్లో ఆడుతూ ఉంటుంది ఎప్పటికీ. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏదైనా ఎవరితో మాట్లాడేటప్పుడు వాళ్ళ వైపు చూసి మాట్లాడడం నేర్చుకోండి. ఒకవేళ ఎవరైనా మాట్లాడుతుంటే కూడా వాళ్ళ వైపు చూసి వినడం నేర్చుకోండి. హల్లెలూయా. కొంతమంది ఏం చేస్తారంటే ఎవరైనా వచ్చి శ్రద్ధగా ఏదైనా చెప్తుంటే పక్కకు చూసుకుంటారు, అటు చూస్తారు, ఇటు చూస్తారు, వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఆ పని చెప్తారు, ఈ పని చూస్తారు. ఇది కాదు, ఎవరైనా నీతో మాట్లాడినా వాళ్ళ వైపు చూసి వినాలి. ఎవరైనా నీకు ఏదైనా చెప్పినా నువ్వెవరికైనా ఏయ్ మనుషులా పశువులా? ఎవరైనా నీకేదైనా చెప్పినా, నువ్వు ఎవరితోనైనా మాట్లాడుతున్నా ముఖం వైపు చూసి కాన్సన్ట్రేట్ చేసి మాట్లాడాలి, వినాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలా చేసినప్పుడు దేవుడు తన కార్యాలను జరిగిస్తాడు. నువ్వు చెప్పిన మాట వాళ్ళ మనసులో సూటిగా వెళ్తాడు. ఇప్పుడు చెప్పండి, సాగాలా వద్దా? ప్రభు కోసం సాగిపో అని చెప్తారో, ప్రభు కొరకు ఆగిపో అని చెప్తారో చెప్పండి. ఇప్పుడు ఎప్పటి వరకు? ఎప్పటి వరకు? మీ ఇద్దరు ఒకరి ముఖాల్లో ఒకరు చూసి చెప్పుకోండి, నా ముఖంలో కాదు. అందుకే పక్క పక్కన లైన్లో కూర్చోవాలా. ప్రభు కొరకు ఊపిరి ఉన్నంత వరకు సాగిపోవాలి చెప్పాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడిచ్చిన పరిశుద్ధ మాటలు మనందరి వెనుకలో దీవించి ఆశీర్వదించును గాక.